మా గుండె గుడిలోన కొలువైన మా స్వామి.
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 ఊపేరు ఉయ్యాల,
ఊగేను జంపాల. ఓ జో లాలే, ఆ లాలే జో లాలే, జో జో లాలే, ఆ లాలే జో లాలే.
కార్తీక పున్నమిలో చందమామ వెన్నెలలో.
కార్తీక పున్నమిలో వెన్నెల్లో చందమామ.
కార్తీక పున్నమిలో వెన్నెల్లో చందమామ.
కార్తీక పున్నమిలో వెన్నెల్లో చందమామ. ఊగేనే ఉయ్యాల, ఆడేనే జంపాల. జో జో లాలే, ఆలే జో లాలే, జో జో లాలే, ఆ లాలే జో లాలే. జో.
ఆనంద రూపుడవే అయ్యవులే.
ఆనంద
వస్తలుడా పాడేవా జోలాలే.
జో జో లాలే, ఆ లాలే జో లాలే, జో జో లాలే, ఆ లాలే జో లాలే. ఏడాదికొకసారి శబరిమల జాతర.
నంది మండలం.
అరే, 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 అరే.
ఏడాదికొక్కసారి నంది మండలం జాతర. ఆడరో పాడరో అయ్యప్ప స్వామి ఆడరో.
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 ఆడుతూ పాడుతూ చిందులేస్తూ ఆడరో.
ఆడుతూ పాడుతూ చిందులేస్తూ ఆడరో.
ఊగు, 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 ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఊగు, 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 ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
చేతులు చేతులు
ఊగు, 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 ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. ఊగు, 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 ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల. శబరిమల కొండల్లో ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
శబరిమల కొండల్లో ఊగు ఉయ్యాల,
నా స్వామి ఉయ్యాల. నంది మండలంలో ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
నంది మండలంలో
ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల, ఊగవయ్య ఉయ్యాల.
ఊగు ఊగు ఉయ్యాల, ఊగవయ్య ఉయ్యాల.
ఊగవయ్య ఉయ్యాల,
ఊగు ఊగు ఉయ్యాల,
ఉయ్యాల,
ఊగు ఊగు ఉయ్యాల,
ఊగవయ్య ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
పరా రాయ పరా.
రాయపరా రాయపరా.
రాయ పరా రాయ పరా.
రాయపరా రాయపరా.
లేచిరావయ్యా నీ ఆట చూడవయ్యా.
లేచిరావయ్యా ఈ ఆట చూడవయ్యా.
లేచిరావయ్యా నీ ఆట చూడవయ్యా.
లేచిరావయ్యా ఈ ఆట చూడవయ్యా.
బండ స్వాములు వచ్చినారు, కత్తి స్వాములు వచ్చినారు.
బండ స్వాములు వచ్చినారు, కత్తి స్వాములు వచ్చినారు.
బండ స్వాములు వచ్చినారు, గదా స్వాములు వచ్చినారు.
బండ స్వాములు వచ్చినారు, గదా స్వాములు వచ్చినారు.
గురు స్వాములు వచ్చినారు, శబరి మాతలు వచ్చినారు.
గురు స్వాములు వచ్చినారు, శబరి మాతలు వచ్చినారు.
పాటలే పాడినారు, ఆటలే ఆడినారు.
పాటలే ఆడినారు, మాటలే పాడినారు.
రాయపరా రాయపరా.
రాయపరా రాయపరా.
రాయపరా రాయపరా.
రాయపరా రాయపరా.
ఊగు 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 ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
ఊగు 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 ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
నా స్వామి ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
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 నంది మండలంలో ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
నంది మండలంలో ఊగు ఉయ్యాల, నా స్వామి ఉయ్యాల.
స్వామి అయ్యప్ప, శరణమప్ప, రక్షించప్ప, కాపాడప్ప, నీవే దిక్కు, నీవే రక్ష, ఓ గురునాథ, ఓ గురునాథ, లాల్వీర, మణికంఠ, తిరుమల, శుభచేసి, కట్టి, ఉన్నాము, కోనల్లోన, కోనల్లోన, అల్లల్లోన, అల్లల్లోన, ఆగుల్లోన, ఆకల్లోన, ఉన్నాము, కాపాడప్ప, నీవే దిక్కు, నీవే రక్ష, అయ్యప్ప, స్వామి అప్ప.
అయ్యప్ప, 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 అయ్యప్ప అయ్యప్ప స్వామియే
శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప.
ఏంది? వద్దు. ఎందుకు కాదు?
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
శబరి కొండపై వెలసిన అయ్యప్ప.
Hello hello hello. ఓం స్వామి శరణమయ్యప్ప, శరణమయ్యప్ప. రమణయ్య స్వామి, స్వామి ఓం స్వామి
శరణమయ్యప్ప.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శివుడే దేవుడని నేనంటే,
దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారు,
శివుడే దేవుడు కాదంటాడు,
శివ స్మరణే చెయ్యొద్దంటారు,
శివ స్మరణే చెయ్యొద్దంటారు.
శివయ్య శివయ్య ఏమిటి నీ మాయా,
శివయ్య శివయ్య ఏమిటి నీ మాయా,
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా,
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
శివుడే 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 దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారు,
శివుడే దేవుడని కాదంటాడు,
శివ స్మరణే చెయ్యొద్దంటారు,
శివ స్మరణే చేయొద్దంటారు.
శివయ్య శివయ్య ఏమిటి నీ మాయా,
శివయ్య శివయ్య ఏమిటి నీ మాయా,
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
ఏయ్, ఏయ్. ఆ! ఏయ్!
ఆపద్దు.
అదే అదే. ఆ! ఆ! అరే! ఆ! ఆ! ఏయ్! పరమాశివుడని నేనంటే,
పరమాశివుడని నేనంటే,
పరమాశివుడని నేనంటే,
పరమాశివుడని నేనంటే,
పాములాడిస్తాడని నిన్నంటారు,
పాములాడిస్తాడని నిన్నంటారు,
పాములా గారడని నిన్నంటారు,
పాములాడని నిన్నంటారు.
శివయ్య ఓ శివయ్య, శివయ్య శివయ్య ఏమిటి నీ మాయా?
శివయ్య శివయ్య ఏమిటి నీ మాయా?
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
శివుడే ఆ శివుడే ఆ శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారు,
శివుడే దేవుడని కాదంటారు,
శివ స్మరణే చెయ్యొద్దంటారు,
శివ స్మరణే చేయొద్దంటారు.
ఆ, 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 ఏయ్, ఏయ్. ఆ, ఆ. పరమాశివుడని నేనంటే,
పరమాశివుడని నేనంటే,
గరళ కంఠుడని నేనంటే,
గరళ కంఠుడని నేనంటే,
గంగిరెద్దులోడని నిన్నంటారు,
గంగిరెద్దులోడని నిన్నంటారు,
గంగిరెద్దు కాస్తాడని నిన్నంటారు,
గంగిరెద్దు కాస్తావని నిన్నంటారు.
శివయ్య శివయ్య ఏమిటి నీ మాయా?
శివయ్య శివయ్య ఏమిటి నీ మాయా?
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా.
శివయ్య శివయ్య ఏమిటి నీ మాయా?
శివుడే ఆ శివుడే ఆ శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారు,
శివుడే దేవుడని కాదంటారు,
శివ స్మరణే చెయ్యొద్దంటారు,
శివ స్మరణే చేయొద్దంటారు.
ఆ, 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 కాశీ విశ్వనాథుడని నేనంటే,
కాశీ విశ్వనాథుడని నేనంటే,
కాశీ విశ్వనాథుడని నేనంటే,
కాశీ విశ్వనాథుడని నేనంటే,
కాటిలో పంటడని నిన్నంటారు,
కాటిలో బండవని నిన్నంటారు,
కాటి కాపరి అని నిన్నంటారు,
కాటి కాపరని నిన్ను అంటారు.
శివయ్య ఓ శివయ్య, శివయ్య శివయ్య ఏమిటి నీ మాయా,
శివయ్య శివయ్య ఏమిటి నీ మాయా,
శివయ్య శివయ్య నీ మాయ తెలియదయ్యా,
శివయ్య శివయ్య ఏమిటి నీ మాయా,
శివుడే ఆ శివుడే ఆ శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారు,
శివుడే దేవుడని కాదంటారు,
శివస్మరణే చెయ్యొద్దంటారు,
శివస్మరణే చేయొద్దంటారు,
శివస్మరణే చెయ్యొద్దంటారు,
ఆ శివస్మరణే చేయొద్దంటారు.
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ శంభో శంకర.
స్వామి శరణం, స్వామి శరణం. ఈరోజు మాకు నందిమండలం గ్రామానికి వచ్చి ఆ అయ్యప్ప స్వామి దైవనామ సంకీర్తన చేయడానికి అవకాశం కల్పించిన గురువుగారు శ్రీధర్రెడ్డి గురువుగారు స్వామి గారికి మరీ మరీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలాగే నవంబర్ 25, 26, 27 తారీఖులలో కడప నగరం హౌసింగ్ బోర్డు కాలనీ కోదండ రామాలయంలో 25వ తారీఖున అయ్యప్ప స్వామి పుష్పాభిషేకం ఉంటుంది. మన కళ్ళ ముందర మనకు కనపడే అన్ని రకాల పువ్వులతో స్వామి వారికి పుష్పాభిషేక కార్యం ఉంటుంది. 26వ తేదీన వచ్చి ఉదయం పూట సుబ్రహ్మణ్య షష్ఠి, సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఉంటుంది. 26వ తేదీ సాయంత్రం 6 గంటలకి అయ్యప్ప స్వామి మహాపడి పూజ. గత 16-17 సంవత్సరాల నుంచి మేము మహాపడి పూజ, మండల పూజ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. దీనికి హైదరాబాద్ నుంచి, గుంటూరు నుంచి ఎంతోమంది, ఒంగోలు నుంచి ఎంతోమంది గాయకులు, మంచి భజన కార్యక్రమం ఉంటుంది. అలాగే నవంబర్ 27వ తారీఖున ఇలాగే గ్రామోత్సవం, అన్ని విన్యాసాలు, అన్ని పాటలు, భజనలు, అన్ని రకాల కోలాటంగా కూడా ఎంతో అంగరంగ వైభవంగా కూడా నవంబర్ 27వ తారీఖున సాయంత్రం 6 గంటలు ఉంటుంది. దయచేసి వీలున్న వాళ్ళు వీలు కల్పించుకొని గురుస్వామితో పాటు దయచేసి అయ్యప్ప స్వాములైనా మహిళామూర్తులైనా ఎవరైనా సరే తప్పకుండా అందరికీ సిటీ కేబుల్ కూడా లైవ్ ఉంటుంది మనకి. కాబట్టి తప్పకుండా స్వాములు, గురుస్వాములు కానీ, స్త్రీమూర్తులు కానీ, అయ్యప్ప స్వాములు కానీ తప్పకుండా ఈ 3 రోజుల కార్యక్రమాలకు వీలైనంత వరకు హాజరయ్యి కార్యక్రమాలన్నిటి కూడా విజయవంతమయ్యేలా మాకు తోడ్పాటు అందిస్తారని మరీ మరీ కోరుచున్నాం. స్వామి
శరణమయ్యప్ప.
Okay, okay, okay. Excellent.
స్వామి ముందు వా. ముందు పోండి. మేము ఎంత పని మీరు ఒక్కసారి క్లాప్స్ కొడితేనే ఆ అందం అంట. ఒక్కసారి మా బాధలన్నీ తగ్గిపోతాయి.